ఇది పద్యభాగంలో మూడో పాఠం. మహాభారతంలో చాలా విశేషమైన ఘట్టం ఇది. మహాభారతం అంటే ఏమిటి? మహత్వ భారవత్వాచ మహాభారతం వచ్చేదే అంటారు. గొప్పదిగా ఉండేది, ఎంతో లక్ష శ్లోకాల భారం కలిగింది కనుక మహాభారతం.
మొత్తం 1,00,000 శ్లోకాలండి మహాభారతం.
లక్ష శ్లోకాలు. ఇంత బృహద్గ్రంథం ప్రపంచంలో ఏదీ లేదు. 1,00,000 శ్లోకాలు మహాభారతం. చెప్పిన వారు వ్యాసుల వారు, రాసిన వారు విఘ్నేశ్వర స్వామి. సామాన్యులు ఎవరు రాయలేరు. ఆయన అంటే ఆయన వేగంగా చెప్తుంటే రాయగలిగాడు విఘ్నేశ్వర స్వామి. ఇదే 1,00,000 శ్లోకాల మహాభారతం. అలాంటి మహాభారతంలో ముఖ్యమైన ఘట్టాలు ఏంటంటే సభాపర్వంలో విదురనీతి, ఆ తర్వాత అరణ్య పర్వంలో చాలా ఉన్నాయి. సభాపర్వం, అరణ్య పర్వం, తర్వాత భీష్మ పర్వంలో భగవద్గీత, అనుశాసన పర్వంలో భీష్మగీత అంటే విష్ణు సహస్రనామాలు, తర్వాత అశ్వమేధ పర్వంలో ఉత్తర గీత అంటే భగవద్గీత మళ్ళీ చెప్తాడు ఆయన కృష్ణుడు.
భీష్మ.
అర్జునుడు అడుగుతాడు, అప్పుడు ఏదో యుద్ధం ప్రారంభమవుతుంది కానీ నేను ఏదో హడావుడిగా చెప్పాను, అడిగాను, ఏదో చెప్పారు, నాకు జ్ఞాపకం లేవు, మళ్ళీ ఒకసారి చెప్తే అవన్నీ ఇప్పుడు నేను చెప్పడం కష్టం, వేరే చెప్తానంటే అప్పుడు అక్కడ ప్రాణాయామం యోగాభ్యాసం అక్కడ చెప్తారు. అది ఉత్తర గీత. అలాంటి విషయాలు అవి
ప్రాణాయామం అవి కూడా అందులోంచి వచ్చినవి, మహాభారతం నుంచి.
దాంట్లో నహుష ప్రశ్నలు, యక్ష ప్రశ్నలు ఇవన్నీ కూడా దాంట్లో. ఇప్పుడు విదురనీతి. ద్వావంభసి నివేష్టవ్యౌ
ద్వావంభసి నివేష్టవ్యౌ
ద్వావంభసి నివేష్టవ్యౌ
గలే బద్ధ్వా దృఢాం శిలాం
గలే బద్ధ్వా దృఢాం శిలాం
గలే బద్ధ్వా దృఢాం శిలాం
ధనవంతమదాతారం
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 దరిద్రం చ తపస్వినం
దరిద్రం చ తపస్వినం దరిద్రం చ తపస్వినం.
పదవిభాగః. ద్వౌ ప్రథమం
ద్వౌ ప్రథమం
అంభసి ద్వితీయం
అంభసి ద్వితీయం
నివేష్టవ్యౌ తృతీయం
నివేష్టవ్యౌ తృతీయం గలే చతుర్థం బద్ధ్వా పంచమం దృఢాం షష్టం శిలాం సప్తమం ధనవంతం అష్టమం అదాతారం నవమం దరిద్రం దశమం చ ఏకాదశం
గలే చతుర్థం బద్ధ్వా పంచమం దృఢాం షష్ఠం శిలాం సప్తమం ధనవంతం అష్టమం అదాతారం నవమం దరిద్రం దశమం చ ఏకాదశం అతపస్వినం
అతపస్వినం ద్వాదశ పది అయం శ్లోకః.
ద్వాదశం.
ఈ శ్లోకంలో 12 పదాలు ఉన్నాయి.
ద్వౌ అంభసి నివేష్టవ్యో గలే బద్ధ్వా దృఢాం శిలాం. ఎంత కఠినంగా చెప్తున్నాడు చూడండి. విదురుడు. విదురుడు అంటే సామాన్యుడు కాదు, ధర్మరాజు ఆ రూపంలో వచ్చాడు. మాండవ్య మహాముని శపిస్తాడు. అంటే ధర్మరాజుగా విదురుడుగా ఆయన ఉపయోగిస్తాడు.
ద్వౌ ఇద్దరిని అంబసి నీళ్లలో దివేష్టవ్యో పడేయాలట. ఇద్దరిని నిర్దాక్షిణ్యంగా నీళ్ళలో పడేయాలి. ఏ విధంగా పడి లేకుండా గలే బద్ధ్వా దృఢాంశురాం, గలే మెడకు దృఢాంశురం పెద్ద రాతిని బద్ధ్వా కట్టి పడేయాలి. ఎందుకు ఏమిటి వాడు చేసిన తప్పంటే ధనవంతం అదాతారం, వాడి దగ్గర డబ్బు ఉంది దానం చేయడు, అది మహాపాపం. దరిద్ర మరియు దరిద్రం అతపస్వినం, వాడు దరిద్రుడు కానీ కృషి చేయడు. ధనం లేదు, ప్రయత్నం చేయాలి కదా, చేయడు. డబ్బు లేదు, నిర్లక్ష్యంగా సోమరిపోతుగా ఉంటాడు వాడు. అలాగే డబ్బు ఉంది ఎవరికి ఇవ్వడు వీడు. ఇద్దరు సమాజానికి చాలా చేటు చేస్తాడు. అది ఇప్పుడు భావం చెప్పండి. ధనముండి దానం చేయని వారిని, దరిద్రుడయ్యుండి తపస్సు అంటే కృషి చేయని వారిని,
దానము ఇద్దరిని మెడకు బండ కట్టి
బండ అంటే రాతిని కట్టి అది నీళ్ళలో పడవేయాలి.
నీటిలో పడవేయాలి.
చెప్పండి శ్లోకం. ద్వావం భసి నివేష్టవ్యౌ
నివేష్టవ్యౌ గలే బద్ధ్వా దృఢాం శిలాం ధనవంతమదాతారం దరిద్రం చ తపస్వినం.
ద్వితీయ శ్లోకః. షడ్దోషాః పురుషేణేహ
షడ్దోషాః పురుషేణేహ షడ్దోషాః పురుషేణేహ
హాతవ్యా భూతిమిచ్చత
హాతవ్యా భూతిమిచ్చత హాతవ్యా భూతిమిచ్చత
నిద్రా తంద్రా భయం క్రోధః
నిద్రా తంద్రా భయం క్రోధః నిద్రా తంద్రా భయం క్రోధః
ఆలస్యం దీర్ఘసూత్రత
ఆలస్యం దీర్ఘసూత్రత ఆలస్యం దీర్ఘసూత్రత.
షట్
షట్ ప్రథమం దోషాః ద్వితీయం
దోషాః పురుషేణ
పురుషేణ తృతీయం ఇహ చతుర్థం హాతవ్యా పంచమం భూతిం షష్టం ఇచ్చత సప్తమం నిద్రా అష్టమం తంద్ర నవమం భయం దశమం క్రోధః ఏకాదశం ఆలస్యం ద్వాదశం దీర్ఘసూత్రత త్రయోదశం.
ఇహ హాతవ్యాః భూతిం ఇచ్చత నిద్రా తంద్రా భయం క్రోధః ఆలస్యం దీర్ఘసూత్రత
త్రయోదశపది అయం శ్లోకః. ఈ శ్లోకంలో 13 పదాలు ఉన్నాయి.
భూతిం ఇచ్చత, భూతిం సంపదను ఇచ్చత కోరేటటువంటి వాడి చేత షడ్ దోషాః 6 దోషాలు ఇహ ఈ లోకంలో పురుషుని అక్కడ చెప్పాలి. భూతిం ఇచ్చత, భూతిం అంటే సంపద లేక ఐశ్వర్యం, ఐశ్వర్యాన్ని లేదా అభివృద్ధిని ఇచ్చత కోరేటటువంటి పురుషేణ అటువంటి వ్యక్తి చేత షడ్ దోషాః ఆరు దోషాలు, హాతవ్యాః ఇహ అంటే ఈ లోకంలో, ఇహ ఈ లోకంలో, హాతవ్యాః విడిచిపెట్టదగినవి. అంటే ఎవరైతే సంపదను కోరుతారో, ఎవరైతే ఐశ్వర్యాన్ని కోరుతారో, అభివృద్ధి కోరుతారో వాడు ఆరు గుణాలు పోగొట్టుకోవాలట. ఏమిటి ఆరు గుణాలు? నిద్ర, అతి నిద్ర. నిద్ర కొంతవరకు హద్దు ఉంటుంది. పగలు రాత్రి మొత్తం నిద్రపోతుంటే. తంద్ర నిర్లక్ష్యం, తర్వాత చేస్తానంటాడు, రేపు చేస్తానంటాడు, అది అలా పోతుంటుంది. భయం, వృద్ధానికి భయపడతాడు, అటు పెడితే ఏమవుతుందో, ఇక్కడ ఏమవుతుందో, జీవితం అంతా భయమే. క్రోధ కోపం, ఆలస్యం అలసత్వం, సోమరితనం, దీర్ఘసూత్రత తర్వాత ఎప్పుడో చేస్తానంటాడు, పైగా ఎంతో చాలా అనవసరమైన ఆలోచనలు పెట్టుకుంటాడు. ఈ ఆరు కూడా విడిచిపెట్టాలి. భావం చెప్పండి.
అభివృద్ధిని కోరు మానవుడు నిద్ర, ఏమరపాటు, భయము, కోపము, సోమర్తనము, దీర్ఘాలోచనము అను ఆరు దోషములు విడువవలెను.
దీర్ఘాలోచన పనికిరాదు, ఆలోచన కొంతవరకు. మరీ చిన్న విషయాన్ని పెద్ద పెద్ద ఆలోచన ఎక్కువ చెప్తారు తప్పదు. ఇవన్నీ మనకు జీవితంలో ఉపయోగించేవారు. అర్థాగమో ఈ శ్లోకం చెప్పావా?
షడ్దోషాః పురుషేణైహ హాతవ్యా భూతిమిచ్చత నిద్రా తంద్రా భయం క్రోధః ఆలస్యం దీర్ఘసూత్రత.
ఇదానీం తృతీయ శ్లోకః. అర్థాగమో నిత్యమరోగితా చ.
అర్థాగమో
నిత్యమరోగితా చ. అర్ధాగమో నిత్యమరోగితా చ.
వశ్యశ్చ పుత్రోర్థకరీ చ విద్యా.
ప్రియా చ
ప్రియా చ భార్యా ప్రియవాదిని చ.
ప్రియా చ భార్య ప్రియవాదిని చ. ప్రియా చ భార్య ప్రియవాదిని చ.
వశ్యశ్చ పుత్రోర్థకరీ చ విద్యా.
పశ్యస్య పుత్రోర్ధకరీ చ విద్యా. పశ్యస్య పుత్రోర్ధకరీ చ విద్యా.
అంతే. షడ్జీవలోకస్య సుఖాని రాజన్.
షడ్జీవలోకస్య సుఖాని రాజన్. షడ్జీవలోకస్య సుఖాని రాజన్.
అర్థాగమః ప్రథమం.
అర్ధాగమ ప్రథమం.
నిత్యం
నిత్యం ద్వితీయం.
అరోగిత
అరోగిత తృతీయం.
చ
చ చతుర్థం.
ప్రియా
ప్రియా పంచమం.
చ భార్యా ప్రియవాదిని చ
చ షష్టం. భార్య సప్తమం. ప్రియవాదిని అష్టమం. చ నవమం.
వశ్యః దశమం.
వత్స్యః దశమం.
చ
చ ఏకాదశం.
పుత్రః
పుత్రః ద్వాదశం.
అర్ధకరీ
అర్ధకరి త్రయోదశం. చ చ చతుర్దశం.
చ చతుర్దశం. విద్యా షట్
విద్యా పంచదశం. షడ్
షోడశ.
షోడశం. జీవలోకస్య సప్తదశం.
జీవలోకస్య సప్తదశం.
సుఖాని అష్టాదశం.
సుఖాని
అష్టాదశ.
రాజన్
రాజన్ ఏకోనవింశతి.
ఏకోనవింశతి.
ఏకోనవింశతిపది అయం శ్లోకః.
ఈ శ్లోకంలో 19 పదాలు.
19 పదాలు ఉన్నాయి. ఇక్కడ రాజన్ అనేది సంబోధన. ధృతరాష్ట్ర మహారాజా చెప్పేవాడు ఎవరు? విదురుడు. వింటున్నవాడు ధృతరాష్ట్రుడు.
ధృతరాష్ట్రుడు.
తన కొడుకుల వల్ల వాడు చేసే దుర్మార్గాల వల్ల బాధపడుతున్నప్పుడు ఆ బాధ తట్టుకోలేక దుర్యోధన ధృతరాష్ట్రుడు తన తమ్ముడిని పిలుస్తాడు. నాకు మంచి మాటలు చెప్పు, నా మనసు శాంతినియ్యాలి. ఆ సందర్భంలో చెప్తాడు ఆయన వెళ్ళి. అర్ధాగమ ప్రథమం చెప్పాను కదా?
ప్రథమం చెప్పేసి.
ఇప్పుడు రాజన్ ఓ మహారాజా, అర్ధాగమ ఎప్పుడు ధనం వస్తుండాలి, అది సంతోషం కలిగిస్తుంది. అర్ధ ఆగమ, అర్ధ ధనము, ఆగమ రావటం అంటే రాబడి. నిత్యం ఎల్లప్పుడూ, అరోహిత ఆరోగ్యంగా ఉండటం, చ మరియు ప్రియా భార్య ప్రియమైన భార్య, ఇష్టమైన భార్య, చ మరియు ప్రియవాదిని ప్రియంగా మాట్లాడేది. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా చూడాలి. ప్రియమైన భార్య అవ్వచ్చు, ప్రియవాదిని కాకపోవచ్చు, ఒక్కోసారి రెండు ఉండాలి అక్కడ. ఇప్పుడు ఎందుకయ్యాయి మనకు? అర్థాగమ ఒకటి, ఆరోగ్యత ఒకటి, రెండు ఆరోగ్యం రెండు, ప్రియా భార్య మూడు, ప్రియవాది నాలుగు. వశ్యశ్చ పుత్ర చ మరియు వశ్య పుత్ర చెప్పిన మాట వినే కుమారుడు, చ మరియు అర్థకరీ విద్య ప్రయోజనాన్ని కలిగించే విద్య. ఒక విద్య నేర్చుకున్నాడు, ఆ విద్య వల్ల ప్రయోజనం కలగాలి కదా. ఎందుకొచ్చే ఆరు షట్, ఈ ఆరు కూడా జీవలోకస్య మానవులకు సుఖాన్ని సంతోషం కలిగిస్తాయి. తాత్పర్యం చెప్పండి.
ఓ రాజా, ఎల్లప్పుడూ ధనము చేరుచుండుట, ఆరోగ్యము, ప్రియముగా మాట్లాడుట, నచ్చిన భార్య, చెప్పు చేతలలో ఉండు కుమారుడు, ధనమునిచ్చు విద్య, ఈ ఆరును మానవులకు సుఖహేతువులు.
శ్లోకం చెప్పండి.
అర్ధాగమో నిత్యమరోగితా చ ప్రియా చ భార్య ప్రియవాదిని చ పశ్యత్య పుత్రోర్థకరీ చ విద్య షడ్జీవలోకస్య సుఖాని రాజన్.